People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు. ఢిల్లీలో బీజేపీ ఘన విజయం. ఇరవై ఏడేళ్ల తర్వాత రాజధానిలో కాషాయ జెండా. మూలాల నుంచి టైఫాయిడ్ను నిర్మూలించేలా తొలి వ్యాక్సిన్ను అభివృద్ధి చేసిన భారత్. ఘోర పరాజయం పాలైన ఢిల్లీ మాజీ సీఎం అర్వింద్ కేజ్రివాల్. ఏపీ అసెంబ్లీ సమావేశాలకు తేదీలు ఖరారయ్యాయి. ఈ నెల పదకొండవ తేదీన అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం పదకొండు గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించనున్నారు. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై అసెంబ్లీలో చర్చ జరుగుతుంది. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇక బడ్జెట్ సమావేశాలను ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కనీసం పదిహేను రోజులైనా సభ నిర్వహించాలని యోచిస్తుంది. బడ్జెట్ సమావేశాలు మొదలైన మొదటి రోజు నిర్వహించనున్న బీఏసీ సమావేశంలో దీనిపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. అసెంబ్లీ సమావేశాలకు మంత్రులు పూర్తి స్థాయి సబ్జెక్టుతో హాజరు కావాలని కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకుంటే అసెంబ్లీ సమావేశాలకు వచ్చేది లేదని వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. మాట్లాడటానికి సమయం ఇస్తేనే కదా అసెంబ్లీకి వెళ్లేది అని, సాధారణ ఎమ్మెల్యేలాగా టైం ఇస్తామంటే ఎలా అని ప్రశ్నించారు. ఎన్ని సీట్లు ఉన్నా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడిగారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగా స్పష్టమైన ఆధిక్యం నెలకొల్పింది. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను బీజేపీ నలభై ఏడు స్థానాల్లో జయకేతనం ఎగురవేసింది. ఒక్క అధికార ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. ఆప్ ముఖ్య నేతలను సైతం బీజేపీ అభ్యర్థులు చిత్తుచిత్తుగా ఓడించారు. న్యూఢిల్లీలో ఆప్ చీఫ్ అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ తదితర కీలక నేతలు ఘోర పరాభవాన్ని మూటకట్టుకున్నారు. దీంతో దాదాపు ఇరవై ఏడేళ్ల తర్వాత రాజధానిలో కాషాయ జెండా ఎగరబోతోంది. ఎన్నికల ఫలితాలపై బీజేపీ నేతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీ ఓటర్లు అవినీతిని ఓడించారంటూ ఆప్పై విమర్శలు చేస్తున్నారు.
ప్రపంచంలోనే తొలిసారిగా టైఫాయిడ్ను నిర్మూలించేందుకు తొలిసారిగా భారత కాంబినేషన్ వ్యాక్సిన్ను అభివృద్ధి చేసింది. పశ్చిమ బెంగాల్లోని National Institute of Bacterial Infection Research శాస్త్రవేత్తలు ఈ వ్యాక్సిన్ను తయారు చేశారు. ఈ టీకా Salmonella typhi, Salmonella paratyphi A ఇన్ఫెక్షన్ను నివారిస్తుంది. ఈ విషయాన్ని Indian Council of Medical Research ప్రకటించింది. ప్రైవేటు కంపెనీలకు జారీ చేసిన అప్లికేషన్లో వ్యాక్సిన్ ఉత్పత్తి ప్రారంభించడం, తరువాతి పరీక్షలపై ఐసీఎంఆర్ సమాచారం అందించింది. టైఫాయిడ్ నివారణకు ప్రస్తుతం మార్కెట్లో పలు వ్యాక్సిన్ అందుబాటులో ఉన్నాయని ఐసీఎంఆర్ పేర్కొంది. ఇందులో V I polysaccharide vaccine, typhoid conjugate vaccine ఉన్నాయి. ఆయా వ్యాక్సిన్స్ ప్రధానంగా సాల్మొనెల్లా టైఫీని లక్ష్యంగా చేసుకుంటాయి. సాల్మొనెల్లా పారాటైఫై ఏ ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ అందించలేవు. ఒకే సమయంలో రెంటి నుంచి రక్షణ ఇచ్చే టీకాలు మాత్రం ఏవి అందుబాటులో లేవు. ఢిల్లీ అసెంబ్లీ ఫలితాల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి దెబ్బ మీద దెబ్బ పడుతోంది. ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు ఊహించని రీతిలో ఓటమి పాలవుతున్నారు. ఇప్పటికే జంగ్పురా నుంచి మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఓడిపోగా, ఇప్పుడు మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఓటమి ఎదురైంది. బీజేపీ అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ చేతిలో కేజ్రీవాల్ ఏకంగా మూడు వేల ఓట్ల తేడాతో ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితులుగా ఉన్న ఆప్ అగ్రనేతలను అక్కడి ఓటర్లు టార్గెట్ చేసినట్లుగా ఫలితాలను బట్టి అర్థమవుతుంది. ఢిల్లీ సీఎం అతీష్, సీనియర్ నేత సౌరభ్ భరద్వాజ్ కూడా తమ తమ నియోజకవర్గాల్లో వెనుకంజలో ఉన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.